Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అనే అంశం గురించి చూద్దాము. దీన్ని త్రిత్వం, ట్రినిటీ అని అంటారు. కానీ ఇది బైబిల్లో కనిపించదు. అయితే మనకి ముందుగా తెలియాల్సింది ఏంటి అంటే, మనకి దేవుడు ఒక్కడే. అది ఎలా అని చూస్తే మనకి ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అంటే ఇక్కడ అర్థమయ్యేది ఒక్కడే దేవుడు. అయితే సృష్టి ఆరంభంలో యేసుక్రీస్తు కూడా ఉన్నాడు. అది ఎలా అంటే, ఆదామును కలుగజేయకముందు దేవుడైన యెహోవా కుమారుడైన యేసుక్రీస్తుతో మన పోలిక చొప్పున మన స్వరూపంలో చేద్దాము అని చెప్పి ఆదామును కలగజేశాడు. హవ్వను ఆదాము ప్రక్కటెముకలలో నుండి ఒక ఎముకను తీసి హవ్వను సృజించాడు. అయితే ఏదెను తోటలో యెహోవా లేని సమయంలో సర్పము హవ్వను ఆదామును మోసపరిచి దేవుడు ఇచ్చిన ఆజ్ఞను అతిక్రమించేలా చేశాడు. అప్పటి వరకు హవ్వ ఆదాముకి మరణం అనేది లేదు. ఇలా పాపం అనేది భూమి మీదకి ప్రవేశించింది. దేవుని ఆజ్ఞే అతిక్రమించడమే పాపం. పాపం వల్ల వచ్చే జీతమే మరణం. ఆ మరణం నుండి ప్రజలను తప్పించడానికి పాప పరిహార్థ బలిగా దేవుడైన యెహోవా తన కుమారుడైన యేసుక్రీస్తును శరీరధారిగా కన్యమరియ గర్భాన భూమి మీద పుట్టించాడు. యేసుక్రీస్తు ప్రభువు లోకంలో పాపం ప్రవేశించింది కాబట్టి యెహోవా దేవుడు ప్రజలతో సహవాసం చేయడానికి మనకి దేవునికి మధ్య గోడల పాపం అనేది ఉంది. ఆ పాపానికి ప్రాయశ్చిత్తముగా యేసుక్రీస్తు ప్రభువును ప్రజల మధ్యకు పంపించాడు. అంటే మధ్యవర్తిగా, మనకు దేవునికి మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. ఇక్కడ దేవుడైన యెహోవా యొక్క ఆలోచన ఏంటంటే, నరులతో సహవాసం చేయడానికి, దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి ఆరాధించడానికి సృజించాడు. కానీ ప్రజలు పాపం చేసి దేవుని దారిలో నుండి తప్పిపోయారు. వారిని తిరిగి దేవుని సన్నిధిలోకి తేవడానికి మధ్యవర్తిగా యేసుక్రీస్తును శరీరధారిగా పంపించాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువు పాత నిబంధనను కొట్టివేయడానికి కాదు, కానీ ప్రవచనాల ప్రవక్తల యొక్క ప్రవచనాలను నెరవేర్చడానికి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. అయితే పాపం చేసిన ప్రజలు వారి పాపాలను ఒప్పుకొని మారుమనసు పొంది రక్షించబడ్డారు. కొత్త నిబంధనలో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో, మీరు బాప్తిజమం ఇచ్చేటప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని నామంలో బాప్తిజమం ఇవ్వమని ఆజ్ఞాపించాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు నామంలో అనలేదు. నామం అంటే పేరు, నామాలు అంటే పేర్లు అని అర్థం. యోహాను పద్నాలుగో అధ్యాయం పదిహేను పదహారులో కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు మరణించి సజీవునిగా లేచి యెహోవా సన్నిధికి వెళ్తాడు. అయితే ప్రజల మధ్య ఉండటానికి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను మన మధ్య ఉంచాడు. అయితే మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం చదివితే, నేను నా తండ్రి యందును మీరు నా యందును నేను మీ యందును ఉన్నానని ఆ దినమందు మీరు ఎరుగుదురు, పరలోకంలో మీరు దేవుణ్ణి చూస్తారు అని చెప్పి ఆకాశానికి ఆరోహణమవుతాడు. ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటి అంటే దేవుడు ఒక్కడే. బైబిల్ను పూర్తిగా చదివితే అది అర్థమవుతుంది. తండ్రి అన్న, కుమారుడు అన్న, పరిశుద్ధాత్ముడన్నా ఒక్కడే. ఒక్కడే దేవుడు ముగ్గురిగా పనిచేస్తున్నాడు. దాన్నే మనం త్రిత్వం అంటున్నాం. ఇదండి త్రిత్వం గురించి. త్రిత్వం అంటే ఒక్కళ్ళే ముగ్గురిగా పనిచేస్తున్నారు. అలానే మనం ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం పదమూడో వచనంలో చూసినట్టయితే, నేను అల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను అని ఆదియు అంతమును అయ్యున్నానని మనకి వివరంగా తెలియజేస్తున్నాడు. అంటే దేవుడు ఒక్కడే కానీ ముగ్గురిగా పనిచేస్తున్నాడు అని అర్థం.